అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దయవల్ల బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియో ఏంటంటే, మనకి జనవరి పదిహేను సంక్రాంతి కదండి. సంక్రాంతి లోపు మనం లవంగాలు కళ్ళు ఉప్పుతో కనుక ఈ విధంగా చేసినట్లయితే ఇక మీకు డబ్బే డబ్బండి. మీకున్న అప్పులన్నీ తీరిపోయి మీకు ఆర్థిక ధనలాభం అనేది పెరుగుతుందన్నమాట. అమ్మవారి దయతో మీకు అంత మంచిగా జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చెప్పిన విధంగా చేసి ఈ వస్తువులు మీరు భోగిలో కనుక వేసినట్లయితే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుందండి. ఈ పరిహారం అంటే అన్నప్పుడల్లా చేయలేమండి. భోగి అనేది మనం ప్రతిరోజు వేసుకునేది కాదు, నెలకు ఒకసారి కూడా వేసుకునేది కాదు, సంవత్సరానికి ఒక్కసారి వేసుకుంటాం భోగి అనేది. ఈరోజు మీరు ఆ రోజు చాలామంది ఇంట్లో ఉన్న పాత సామాన్లు ఏదైనా ఉన్నా కానీ దాంట్లో వేస్తారు. వాళ్ళకున్న కష్టాలన్నీ తొలగిపోయి ఈ సంవత్సరం నుంచి వాళ్ళకి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటారు. అలానే ఫ్రెండ్స్, మీరు ఈ చిన్న రెమెడీ అనేది భోగి రోజు చేసుకోవాలి ఫ్రెండ్. సారీ ఫ్రెండ్స్, భోగి రోజు ముందు రోజు అండి. అందుకే నేను ముందుగా అయితే ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. ఈ రోజు చేసేసుకొని భోగి నైట్ లోపల అంటే భోగి వేసేటప్పటికి ఈ రెమెడీ అనేది మీరు చేసుకోండాలి. దీనికి మీరేం పెద్ద కష్టపడిన అవసరం లేదు. అన్నీ ఇంట్లో ఉన్న వాటివేను. కల్లుప్పు ఉంటుంది, లవంగాలు కూడా ఇంట్లోనే ఉంటాయండి. ఇంకేం అవసరం లేదు, ఈ రెండే సరిపోతాయి. ఇక మీరు ఇంట్లో ఉన్న ఏ వస్తువులు కూడా ఏం వాడనవసరం లేదు. ఇక ఈ రెమెడీ అనేది ఎలా చేయాలనంటే, ముందుగా మీరు varahi అమ్మవారిని మనసులో తలుచుకొని మీ కోరిక, సమస్య ఏదైతే ఉందో అది అమ్మవారికి అయితే చెప్పుకొని అమ్మవారికి ఒక్క దీపం అయితే వెలిగించుకోండి ఫ్రెండ్స్. మీరు ఈ పరిహారం అనేది ఈ రోజైనా చేసుకోవచ్చండి. చాలా మంచి రోజు ఈ రోజు కూడాను. ఈ రోజు చేసుకునేటప్పుడు మీరు సాయంత్రం చేసుకోండి ఫ్రెండ్స్. సాయంత్రం ఒక ప్లేట్ కానీ, లేదంటే ఒక గాజు బౌల్ కానీ, గాజు గ్లాస్ కానీ ఏదైనా కానీ తీసుకొని దానికి కల్లుప్పు అయితే పోసుకోవాలండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్కి ఒక గాజు బౌల్ తీసుకుంటే దానికి నిండుగా కల్లుప్పు అనేది వేసుకుని దానిపైన పన్నెండు లవంగాలను అయితే ఉంచండి ఫ్రెండ్స్. పన్నెండు లవంగాలను ఉంచిన తర్వాత ఏం చేయాలంటే, ఎందుకు కల్లుప్పు లవంగాలని అంటే వీటికి లక్ష్మీదేవిని ఆకర్షించే శక్తి అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. అంతేకాదు ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, దుష్ట శక్తులు ఎలాంటివైనా ఉన్నా కానీ అవన్నీ తొలగిపోవడానికి కల్లుప్పు లవంగాలు ఎంతో బాగా మీకు ఉపయోగపడతాయి అన్నమాట. ఇలా ఆ కల్లుప్పు పైన పన్నెండు లవంగాలను ఉంచి ఆ బౌల్ని కానీ గ్లాసుని కానీ మీ ఇంట్లో ఎన్ని గదులైతే ఉంటాయో అన్ని గదుల్లో మీరు మూలలు చూపించాలండి. అంతే, ఇంకేం చేయనవసరం లేదు. అలా చూపించేసిన తర్వాత ఆ కల్లుప్పు వేసిన బౌల్ని ఏం చేయాలంటే, మీకు తప్ప ఇంకా మీ ఇంట్లో ఎవ్వరికీ తెలియకూడదండి. అంటే మీరు దాచిపెట్టింది అసలు మీ ఇంట్లో ఇంకెవ్వరు చూడకూడదు. అది కూడా ఇంట్లోనే దాచిపెట్టాలి, బయట ఎక్కడా కాదండి.
మీరు మంచం కింద పెట్టుకుంటారో లేదంటే మీ వంటగదిలో పెట్టుకుంటారో మీ ఇష్టం, కానీ ఎవ్వరికీ చెప్పకూడదు. అది ఎప్పటి వరకు అంటే భోగి వరకేనండి. అది ఎంతో ఎన్నో రోజులు లేదు కదా, ఇంక ఒక్కరోజు మాత్రమే మనం ఎదురు చూడాలి. వెంటనే భోగి అయితే వచ్చేసింది అన్నమాట. కాబట్టి మీరు ఆ భోగి రోజు వరకు అటు ఉంచి దాచిపెట్టేసి భోగిలో వేసేయాలండి ఈ కల్లుప్పుని, లవంగాల్ని మాత్రము. ఇలా మీరు ఈ విధంగా చేయడం వల్ల మీ ఇంట్లో ఎంతటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, ఎలాంటి కష్టాలున్నా అవన్నీ ఆ భోగిలో కాలి మసైపోయి మీకు ఆర్థికంగా మంచిగా ఉంటుందండి. అంతేకాదు ఫ్రెండ్స్, మీకు ధనలాభం అనేది కూడా పెరుగుతుంది. ఇక మీరు ఎటు చూసినా డబ్బే డబ్బండి. మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో మీకు విజయమే వస్తుంది, అందులో మీకు మంచే జరుగుతుంది అనమాట. తప్పకుండా ఒకసారి కళ్ళుప్పు లవంగాలు ఈ విధంగా అయితే చేయండి ఫ్రెండ్స్, చాలా మంచి ఫలితం కలుగుతుంది. మీ అందరికి కూడా తెలుసు కదండి, అమ్మవారు కూడా లక్ష్మీదేవి అమ్మవారు కూడా ఉప్పులో నుంచే పుట్టారు. కల్లుప్పుతో మనం ఏ చిన్న రెమెడీ చేసినా కానీ దానికి రెట్టింపు ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి భోగి రోజు ఈ విధంగా చేసి మీరు అమ్మవారి అనుగ్రహం పొంది మీ అందరి కష్టాలు తొలగిపోయి మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చింది, యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.